సిరియారాజు యొక్క సైన్యాధిపతి అయిన నయమాను అనునొకడుండెను అతనిచేత సిరియా దేశమునకు జయము కలుగజేసి గనుక అతడు తన యజమానుని దృష్టికి ఘనుడే దయపొందినవాడాయెను అతడు మహాపరాక్రమశాలి అయ్యుండెనుగాని అతడు కుష్టరోగి సిరియనులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇస్రాయేలు దేశముమీదికి పోయి యుండిరి వారచెటనుండి యొక్క చిన్నదాని చెరగొనితేగా అది నయమాను భార్యకు పరిచారమూ చేయిచుండెను అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గరకు నా యజమానుడు వెళ్లాలని నేనెంతో కోరుచున్నాను అతడు నా ఏలినవానికి కలిగిన కుష్ఠరోగమును బాగుచేయుననీ తన యజమానురాలితో చెప్పెను యజమానురాలు నయామానుతో చెప్పినప్పుడు నయమాను పోయి ఇస్రాయేలు దేశపు చిన్నది చెప్పిన మాటలను అతనికి తెలియజేయగా సిరియా రాజు నేను రాజునకు దూతచేత పత్రిక పంపించదనని ఆజ్ఞ ఇచ్చెను గనుక అతడు ఇరువది మనుబుల వెండియు వేల రూపాయల బంగారునూ పది దుస్తుల బట్టలను తీసుకునిపోయి పోయి రాజునకు పత్రికను అప్పగించెను ఆ పత్రికలో ఉన్న సంగతి ఏదనగా నా సేవకుడైన నయమానునకు కలిగిన కుష్ఠరోగమును నీవు బాగుచేయవలెనని ఈ పత్రికను అతనిచేత నీకు పంపించియున్నాను రాజు ఈ పత్రికను చదివి వస్త్రములు చింపుకుని చంపుటకును బ్రతికించుటకును నేను దేవుడనా ఒకనికి కలిగిన కుష్టరోగమును మాన్పుమని నాయుద్దకు ఇతడు పంపుటేమి నాతో కలహమునకు కారణమో అతడు ఎట్లు వెదకుచున్నాడో మీరు ఆలోచించుడనెను రాజు తన వస్త్రములను చింపుకొనిన సంగతి దైవజనుడైన ఎలీషాకు వినబడినప్పుడు అతడు నీ వస్త్రములు నీవెందుకు చింపుకొంటివి ఇస్రాయెలులో ప్రవక్త యొకడున్నాడని అతనికి తెలియబడునట్లు అతని నాయుద్దకు రానిమ్మో అని రాజునకు వర్తమానము చేసెను నయమాను గుగ్లములతోనూ రథముతోను వచ్చి ఎలీషా ఇంటి ద్వారము ముందరం నిలిచియుండగా ఎలీషా నీవు నదికి పోయి ఏడుమారులూ చేయుము నీ మరల బాగై నీవు శుద్ధుడవగుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపెను అందుకు నయమాను కోపము తెచ్చుకుని తిరిగిపోయి ఇట్లనెను అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యహోవా నామమును బట్టి తన రోగముగా ఉన్న స్థలము మీద ఆడించి కుష్టరోగమును మాన్పునని నేననుకోంటిని దమస్కు నదులైన అబానాయను ఫర్పరును ఇస్రాయేలు దేశములోని నదులన్నిటికంటే శ్రేష్టమైనవి కావా వాటిలో చేసి శుద్ధి నొందలేనా అని అనుకుని రౌద్రుడే తిరిగి వెళ్ళిపోయేను అయితే అతని దాసులలో ఒకడు వచ్చి నాయనా ఆ ప్రవక్త ఏదైనా నొక గొప్ప కార్యము చేయమని నియమించినేడల నీవు చేయుకుందువా అయితే స్నానము చేసి శుద్ధుడవు మాట దానికంటే మేలు కాదా అని చెప్పినప్పుడు అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యోర్దాను నదిలో ఏడు మార్లు మునుగగా అతని దేహము పసిపిల్ల వలనే అతడు శుద్ధుడాయను అప్పుడతడు తన పరివారముతో కూడా దైవజనుని దగ్గరకు తిరిగివచ్చి అతని ముందర నిలిచి చిత్తగించుము ఇస్రాయేలులోనున్న దేవుడు తప్ప లోకమంతటి ఎందు మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును ఇప్పుడు నీవు నీ దాసుడనైనా నా యొద్ద బహుమానము తీసికొనవలసినదని అతనితో చెప్పగా ఎలీషా ఎవని సన్నిధిని నేను నిలువబడియున్నానో ఇస్రాయేలు దేవుడైన ఆ యహోవా జీవముతోడు నేనేమీ కొననో అని చెప్పెను నయమాను అతనిని ఎంతో బతి మాలిననో అతడు ఒప్పకపోయెను అప్పుడు యహోవాకు తప్ప దహనబలినైనను మరియే బలినైనను ఇతరమైన దేవతలకు నేనికను అర్పింపను రెండు కంచరగాడిదలు మోయుపాటి మన్ను నీ దాసుడనైనా నాకు ఇప్పించకూడదా నా యజమానుడు మ్రొక్కుటకు రిమ్మోను గుడిలో చొచ్చి నా చేతిమీద ఆనుకున్నప్పుడు నేను రిమ్మోను గుడిలో నమస్కారము చేసిన ఎడల రిమ్మోను గుడిలో నేను నమస్కారము చేసిన సంగతిని గూర్చి యహోవా నీ దాసుడనైనా నన్ను క్షమించునుగాకని నయమాను చెప్పగా ఎలీషా నెమ్మదిగలిగి పొమ్మని అతనికి సెలవిచ్చెను అతడు యలీషా యొద్దనుండి వెళ్ళి కొంత దూరము సాగిపోయెను అంతట దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గేహజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనస్సు లేకపోయెనుగాని యహోవా జీవముతోడు నేను పరుగెత్తికొనిపోయి అతని కలిసికొని అతని యొద్ద ఏదేనను నయమానును నయమాను పోవుచుండగా నయమాను తన వెనుక నుండి పరుగున వచ్చుచున్న వానిని చూచి తన నుండి దిగి వానిని ఎదుర్కొని క్షేమమా అని అడిగెను అతడు క్షేమమే అని చెప్పి నా యజమానుడు నాచేత వర్తమానము పంపి ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యౌనులు ఎఫ్రాయిము నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి గనుక నీవు వారి కొరకు రెండు మనుగుల వెండియు రెండు దుస్తుల బట్టలను దయచేయుమని సెలవిచ్చుచున్నాడనెను అందుకు నయమాను నీకు అనుకూలమైతే రెట్టింపు వెండి తీసుకునుమని బతిమాలి రెండు సంచులలో నాలుగు మనుగుల వెండి కట్టి రెండు దుస్తుల బట్టలనిచ్చి తన పనివారిలో ఇద్దరిమీద వాటిని వేయగా వారు గేహజీ ముందర వాటిని పోయిరి మెట్ల దగ్గరకు వారు రాగానే వారి యొద్దనుండి గేహజీ వాటిని తీసుకుని ఇంటిలో దాచి వారికి సెలవీయగా వారు వెళ్ళిపోయిరి అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలువగా వానిని చూచి గేహజీ నీ నుండి వచ్చితివని అడిగినందుకు వాడు నీ దాసుడనైనా నేను ఎచ్చటికిని పోలేదనెను అంతట వానితో ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా ద్రవ్యమును వస్త్రములను ఒలీవ చెట్ల తోటలను ద్రాక్ష తోటలను గొడ్డెలను ఎడ్లను దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా కాబట్టి నయమానునకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికి నీ సర్వకాలము అంట్యుండునో అని చెప్పగా వాడు మంచువలే తెల్లనైన కుష్టము గలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళెను